హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ కార్ను అలాగే mushroom క్యాప్సికమ్ కర్రీ అనమాట. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను బాగా నీట్గా కడిగి కట్ చేసుకున్న మష్రూము అలాగే క్యాప్సికము కొంచెం స్వీట్ కార్న్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంత బాగా ఫ్రై అయిన తర్వాతను ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జార్ తీసుకుని ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్కను వేసుకోవాలి. అలాగే లవంగాలు ఒక నాలుగు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక ఏలక్కాయ వేసుకుని, అలాగే రెండు టమాటాలు కూడాను కట్ చేసి వేసుకోవాలి. ఒక ఆరేడు జీడిపప్పులను కూడా వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరొక రెండు స్పూన్ల ఆయిల్ వేసి చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను కర్రీకి సరిపడినంత సాల్ట్, పసుపు, ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మనం కారం చూసుకొని వేసుకోవచ్చు. హాఫ్ స్పూను ధనియా పౌడరు, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుని మళ్ళీ అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ విధంగా ఆయిల్ కూడా పైకి వచ్చి మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాతను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న స్వీట్ కార్ను, mushroom, క్యాప్సికమ్ వేసుకుని ఈ మసాలాలో మరొక రెండు నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకుని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ విధంగా అంతా మగ్గిన తర్వాతను హాఫ్ కప్పు వరకు నీరుని వేసుకోవాలి. మన గ్రేవీ కోసం ఒక హాఫ్ కప్పు నీరుని వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి చూసుకోవాలి. ఈ విధంగా కర్రీ అంతా కొంచెం దగ్గరికి అయిన తర్వాతను కొంచెం కసూరి మెంతిని వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మనకి గ్రేవీ కూడా కొంచెం దగ్గరికి అయితేనే బాగుంటుంది. ఇప్పుడు కర్రీ అంతా కూడాను కొంచెం దగ్గరికి అయ్యి మనకి ఆయిల్ కూడాను ఈ విధంగా పైకి వచ్చాక ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము కర్రీని తయారు చేసుకుంటే అన్నంలోకైనా చపాతీకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే స్వీట్ కార్న్ కానీ మష్రూము తింటూ చాలా బాగా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.